అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, మిత్రులారా, 3 రోజుల నుంచి సోషల్ మీడియాలో, అదేవిధంగా గ్రూప్లలో ఒక మెసేజ్ వైరల్ అవుతుంది. ఆ మెసేజ్ సారాంశం ఏంటంటే, విజయభాస్కర్ రెడ్డి గారు ఎవరో 4వ డివిజన్కి తెలిసిన ఒక బేగ్ అనే అబ్బాయి ఎన్ టీంలో పనిచేస్తూ వాళ్ళ ఆఫీస్కి వెళ్తే అక్కడ విజయభాస్కర్ రెడ్డి గారు అతను తల మీద టోపీ ఎందుకు పెట్టుకున్నావు, టోపీ తీయమని చెప్పి అతను అతనికి చెప్పినట్లు ఆ పిల్లోడు మనసుకు బాధ చెంది అబ్దుల్ మస్తాన్కి ఫోన్ చేసి నాకు విజయభాస్కర్ రెడ్డి గారు ఈ విధంగా చెప్పారని చెప్పి చెప్పినట్లు ఒక వాయిస్ క్లిప్పింగ్ వైరల్ అవుతుండింది. సరే, ఆ క్లిప్పింగ్లో సరైన క్లారిటీ లేదు కాబట్టి మనం ఎవరం కూడా దాని మీద స్పందించలేదు. అయితే నిన్నటి నుంచి ఈరోజు జుమ్మా నమాజ్ దాకా ఒక నాలుగైదు వీడియోలు వచ్చినాయి. అందులో భాగంగా మా తమ్ముడు అబ్దుల్ మస్తాన్ గారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన మైనార్టీ నాయకులు షేక్ సిద్దిక్ బాషా గారు, వాళ్ళిద్దరు కూడా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి, మీడియా సమావేశం ఏర్పాటు చేసి, అందులో విజయభాస్కర్ రెడ్డి టోపీ పెట్టుకో వద్దన్నాడు, ఈరోజు టోపీ వద్దంటున్నాడు, రేపు గడ్డం వద్దంటాడు, ఎల్లుండి ఇంకొకటి ఏదో చెప్తాడు అని చెప్పి చెప్తున్నారు. మనం ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడేటప్పుడు ఎవరైతే బాధితుడు ఉంటాడో అతన్ని తీసుకొని వచ్చి మా పక్కన కూర్చోబెట్టుకొని, ఈ వ్యక్తి పేరు బేగు, ఇతనికి విజయభాస్కర్ రెడ్డి ఈ విధంగా చెప్పినాడంట, ఈ విధంగా చెప్పడం ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు, మీరు చెప్పిన దానికి క్షమాపణ చెప్పండి అని చెప్పి అడిగి ఉంటే బాగుండేది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇస్లాం ధర్మంలో టోపీ ఉంది, ఇస్లాం ధర్మంలో టోపీ గడ్డం ఉంది, కానీ టోపీ గడ్డంలో ఇస్లాం లేదు. ఈరోజు కొన్ని జమాత్లకు చెందిన వ్యక్తులు వాళ్ళ మసీద్లలో ఎవరు కూడా టోపీలు పెట్టుకోరు. మన నెల్లూరులోనే ఒక జమాత్ ఉంది. ఆ జమాత్కి సంబంధించిన వ్యక్తులు టోపీ పెట్టుకోరు. మేము అడిగినాం వాళ్ళకు, అయ్యా మీరు టోపీ పెట్టుకోకుండా నమాజ్ ఎందుకు చదువుకుంటున్నారంటే, టోపీ పెట్టుకుంటేనే నమాజ్ చదవాలా అని చెప్పి మాట్లాడే జమాత్ వాళ్ళు ఉన్నారు. అంటే టోపీ సబ్జెక్ట్ని తీసుకొని ఇక్కడ ఉన్న పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో మనం చూస్తున్నాము. అదేవిధంగా నెల్లూరులో కూడా చాలామంది ఏంటంటే ఏదైనా చిన్న అవకాశం కానీ దొరికితే దాన్ని భూతద్దంలో చూపించి ముస్లింల మీద విషం కక్కే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో, సమయంలో హిందూ సోదరులను కలుపుకొని సర్వమత సమానత్వాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్లాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. నిజంగా విజయభాస్కర్ రెడ్డి కానీ ఈ మాట కానీ చెప్పి ఉంటే మీకన్నా ముందర మనమే విజయభాస్కర్ రెడ్డి గారికి నిలదీసేవాళ్ళం. వీళ్ళ క్లిప్పింగ్ అవ్వగానే ఇంకొక క్లిప్పింగ్ వచ్చింది. ఏది? వీళ్ళు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినారో ఆ క్లిప్పింగ్ అవ్వగానే ఇంకొక వీడియో వచ్చి ఉండింది. దాంట్లో 42, 43వ డివిజన్కి చెందిన జాకీర్ గారు ఎవరి మీదైతే ఏ పిల్లోడు, బేగ్ అనే పిల్లోడు ఎవరైతే నాకు టోపీ తీసేయమని చెప్పి చెప్పారని చెప్పి చెప్పినాడు అని చెప్పి అబ్దుల్ మస్తాన్, సిద్దిక్ బాషా గారు ప్రెస్ మీట్ పెట్టినారో, అదే వ్యక్తిని తీసుకొని జాకీర్ గారు కూడా మాట్లాడుతున్నారు కూర్చొని. అతను ఏం చెప్తున్నాడు ఆ పిల్లోడు, అసలు నేను ఎవరితో మాట్లాడలేదు, నాకేం సంబంధం లేదని చెప్పి. అంటే ఏదో ఒక వీడియో క్లిప్పింగ్, దాంట్లో ఎవరు మాట్లాడారు అనేది కూడా సాక్ష్యం ఉండదు. కానీ ఏ వ్యక్తి పేరు తీసుకుంటున్నారో అతనే వచ్చి నాకు బిడ్డలాగా చూసుకుంటారు, నాకు ఎక్కడ ఎక్కడ కూడా తుష్కారంగా మాట్లాడలేదని అతను ఒక వీడియో ఇప్పుడు రిలీజ్ చేసినారు. అన్నిటికన్నా ముందర విజయభాస్కర్ రెడ్డి గారు ఏంది, అతని మనస్తత్వం ఏందనేది కూడా ఒకసారి తెలుసుకోవాలి. విజయభాస్కర్ రెడ్డి గారికి నాకు దాదాపు 40 సంవత్సరాల అనుబంధం ఉంది. వాళ్ళ తమ్ముడు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, నేను ఇద్దరం కూడా క్లాస్మేట్లు. మనం చదువుకునే రోజుల నుంచి విజయభాస్కర్ రెడ్డి గారి వాళ్ళ ఇంటికి గండావరానికి మేము వెళ్ళేవాళ్ళం. అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి గారు నెల్లూరుకు వచ్చినప్పుడు మా ఇంట్లోకి కూడా వచ్చేవాళ్ళు. రెండోది ఏంటంటే, 1997లో నేను జిల్లా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ లాగా అయినప్పుడు వేమిరెడ్డి పట్టాభిరెడ్డి కోవూరు మార్కెటింగ్ చైర్మన్ లాగా అయినారు. నేను జిల్లా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ లాగా ఉన్నప్పుడు గండావరంలో ఒక చిన్న మసీద్ ఉంటే ఆ మసీద్కి ఆ రోజు 25,000 రూపాయలు మనం ఇచ్చినాం. ఈ మధ్యనే ఒక 5-6 సంవత్సరాల ముందర అదే గండావరానికి చెందిన మసీద్ వాళ్ళు వచ్చి ఈ మసీదు బాగా కూలే పరిస్థితుల్లో, డ్యామేజ్ అయ్యే పరిస్థితుల్లో ఉందంటే, మనం విజయభాస్కర్ రెడ్డి గారికి, పట్టాభి గారికి చెప్తే మొత్తం ఒక్కొక్క రూపాయి వేరే ఎవరి దగ్గర తీసుకోకుండా టోటల్ అమౌంట్ వాళ్ళే పెట్టి ఒక బ్రహ్మాండమైన మసీద్ను గండావరంలో కట్టి ఉన్నారు. ఎవరైనా పోయి చూసుకోవచ్చు. అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి గారు గండావరం ఒక చిన్న విలేజ్, ఆ గండావరంలో వాళ్ళ సొంత నిధులతో ముస్లింల కోసం ఒక షాదీఖానా ఏర్పాటు చేసినారు. అదేవిధంగా గండావరంలో ఒక దర్గా ఉంది. బారాషహీద్ దర్గాకు వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఆ గండావరంలో ఉన్న దర్గా దగ్గర బారా షహీద్లు అక్కడ విడిది చేశారు, వాళ్ళకి సంబంధించిన ముండ్యాలు అక్కడ ఉన్నాయని ఒక కథనం ఉంటే దాన్ని నమ్మిన వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు. ఆ దర్గా కూడా బ్రహ్మాండంగా వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం ఒక సెక్యులర్ దేశంలో ఉన్నాము. మనము ఒక వ్యక్తి మీద మతపరమైన ఆరోపణలు చేసేటప్పుడు దానికి సరైన సాక్ష్యాలు, సరైన ఆధారాలు లేకుండా మనం కానీ ఆరోపణలు కానీ చేస్తే మనం నవ్వుల పాలవుతాము. అబ్దుల్ మస్తాను ఎప్పుడు కూడా చాలా మంచి పిల్లోడు. ఏదైనా కమ్యూనిటీకి సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు అందరికన్నా ముందర మా తోడు నిలబడి ఆ పోరాటాలు ముందు ఉండే వ్యక్తి. అదేవిధంగా అబ్దుల్ మస్తాన్ వాళ్ళ తమ్ముడు కాలేషా, అబ్దుల్ మస్తాన్ వాళ్ళ అన్న కాలేషా గారు కూడా ఒక వీడియో రిలీజ్ చేసి ఉన్నారు. చూడండి, ఏదైతే ఒక అపోహ, ఒక అబద్ధాన్ని మనం నిజం చేసే ప్రయత్నం ఏదైతే రంజాన్ నెలలో చేస్తున్నామో దాన్ని అల్లా సుబ్హానా తాలా కూడా దాన్ని హర్షించడు. దయచేసి ఇటువంటి లేనిపోని అపోహలు, మీరేమో వీడియో క్లిప్పింగ్ మా దగ్గర ఉందంటున్నారు, ఎవరి వీడియో క్లిప్పింగ్ ఉందని మీరు చెప్తున్నారో ఆ వ్యక్తి కూర్చొని నేను చెప్పలేదు, నాకు బిడ్డలాగా చూసుకుంటారని చెప్పి అతను చెప్తున్నాడు. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ అనవసరంగా మనం మనం వాదించుకుంటూ ఒక సెక్యులర్ వ్యక్తి ముస్లింలకు దూరం అయ్యే పరిస్థితిని మేము కల్పిస్తున్నాం. ఈ రోజు దాకా ముస్లింలు అతని దగ్గర పోయేసి ఆ పిల్లకాయలకి ఫీజులు తగ్గించాలన్నా, హాస్పిటల్లో ఏదైనా ఇబ్బంది ఉందని చెప్పి అడిగినా కానీ వెనక ముందు చూడకుండా సహాయం చేసే ఒక వ్యక్తికి అతని మీద ఆధారం లేని ఆరోపణలు మేము వేసి అతనికి అనవసరంగా రెచ్చగొడితే, అరే నాయన మీరు ముస్లింల వద్దు, మీ సావాసం వద్దు పోండ్రా అని చెప్పి ఒక ముస్లింలను అభిమానించే వ్యక్తిని మనమే గీరి అతనికి దూరం చేసే పరిస్థితిని దయచేసి తీసుకొని రాబాకండి. రాజకీయం చేసుకోండి. రాజకీయం చేసుకోవాలంటే చాలా ఉన్నాయి. చంద్రబాబు అది చేయలేదని, లేదా జగన్మోహన్ రెడ్డి ఇది చేశాడని, లేదా జగన్మోహన్ రెడ్డి ఇది చేయలేదు చంద్రబాబు అది చేశాడని. నేను ఇది రాజకీయ ఉద్దేశంతో ఇంకొక ఉద్దేశంతో నేను చెప్పటం లేదు. ప్రశాంతంగా ఉన్న నెల్లూరులో సర్వమత సమానత్వాన్ని కాపాడడానికి మనమందరం కూడా కలిసిమెలిసి జీవిస్తున్నాం. ఆ జీవించే ఏదైతే కలిసిమెలిసి జీవించే వాతావరణం ఉందో దాన్ని దయచేసి భంగం చేయవద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అస్సలాము అలైకుం.